దేవుని బిడ్డ, ఎక్కడ పని చేస్తున్నావో నీ కష్టానికి ప్రతిఫలం నీకు అందట్లేదా? రాత్రి పగళ్ళు పని చేయించుకుంటున్నారు కానీ తగిన ప్రతిఫలం నీకు ఇవ్వట్లేదా? నా యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుని కన్నీరు విడువు. ప్రార్థనను ఆయుధంగా, పోరాటంగా ధరించు. యేసయ్య ద్వారా జ్ఞానాన్ని పొందుకో. ఓ మంచి కంపెనీకి ఓనర్గా, మంచి కంపెనీకి సీఈఓగా దేవుడు నిన్ను నిలవబెట్టడానికి సమర్థుడైన దేవుడు. అలా చేద్దామా? చేయకనే పొందుకోలేకపోతున్నాం. దేవుని బిడ్డ, ప్రార్థన పోరాట పటిమ కలిగి బ్రతుకుదాం. మనుషులపై మనకు జయమే. ఎందుకు మనుషుల దగ్గర, దేవుని దగ్గర ఓడిపోతూ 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 అపజయం పొందుతూ బ్రతుకుతూ ఉన్నాము అనంటే ఆ పోరాటం లేక. అన్ని పోరాటాలు ఉన్నాయి, గొడవలు పడ్డం ఉంది, ఎదిరించడం ఉంది, చీత్కారంగా మాట్లాడడం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ కన్నీరు కార్చే ఆ పోరాట పటిమ లేదు, బతిమాలుకునే ఆ పోరాట పటిమ లేదు. అందుకే ఏది నీ జీవితంలో ఈ రోజు వరకు పొందుకోలేకపోతున్నావు. ఇప్పటికే ఓ అధికారంలో ఉండవలసిన వాడివి, ఇప్పటికే ఓ ప్రార్థన వీరుడిగా బ్రతకవలసిన వాడివి, ఇప్పటికే పరిశుద్ధాత్మ అనుభవం కలిగి పరిశుద్ధాత్మ ద్వారా దర్శనములు చూస్తూ పరిశుద్ధాత్మ ద్వారా వివేకాన్ని పొందుకుని ఎంతో ఆత్మీయతలో ఉన్నత స్థాయిని ఎదగవలసిన వాడివి. ఈ రోజుకి పరిశుద్ధాత్మ లేని స్థితిలో నీవు ఉన్నావంటే ప్రార్థన పోరాట పటిమ నీలో లేదని. ఈరోజు వరకు అపజయ జీవితం విశ్వాసంలో చేస్తూ ఉన్నావంటే, నీ ఓడ బ్రద్దలవుతూ ముక్కలవుతూ ఒక్కొక్క ముక్క ఊడి కింద పడిపోతూ ఉందంటే ఆ పోరాట పటిమ నీలో లేదని. నీవు ఆశించింది ఏది నీవు పొందుకోలేకపోతూ ఉన్నావంటే ఆ పోరాట పటిమ నీలో లేదని. దేవుని బిడ్డ, ఇప్పటికైనా నిన్ను నీవు పురికొల్పుకో. ఆత్మీయ పోరాటం చేద్దాం. శరీర సంబంధమైన పోరాటం మనకు ఓటమినిస్తుంది. ఆత్మీయమైన పోరాటం మనుషులపై గెలుపు, దేవునిపై కూడా గెలుపుని విజయాన్ని ఇస్తుంది. Praise the Lord.